Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
రాజా రామచంద్ర మహారాజుకి. ఓం నమో భగవతి, ఓం నమో భగవతి ఆనంద రూపిణి నీ నామస్మరణయే నిత్య జపమో. జ్ఞానమైన ఆరోగ్య ఘన సంతనమే కాని నన్ను పాలన చేయవే కన్న తల్లి. ఆ అంబికా నన్ను బ్రోవవే జగదాంబ దేవి శాంభవి నన్ను గావవే.
జగదాంబాదేవే శాంభవి నన్ను గావవే.
జగదాంబ దేవి శాంభవి నన్ను గావవే.
జగదాంబాదేవే శాంభవి నన్ను గావవే.
కుమ్మిని దొరుసాని శంభుని ప్రియురాలి
కుంభిని దొరసాని శంభుని ప్రియురాలే.
సంబారంబుగని పాదమ్మే నమ్మితినమ్మా అంబికా నన్ను బ్రోవవే.
జగదాంబాదేవే శాంభవి నన్ను గావవే.
ఆ అష్టభుజవతారివే సృష్టికి మొదలు సృష్టురాలవైనవే.
మొదల చేతురలవైనవే.
భష్టుల దృంచి భూభారంబు గావించి
ఆ పశుల దొంచే పరంబుగా వెంచే
దిష్ట విద్యల గల్ల నేర్పు వహించినవమ్మా అంబికా నన్ను బ్రోవవే జగదాంబ.
అంబికన జగదాంబాదేవే శాంభవి నన్ను గావవే.
రాజా రామచంద్ర మహారాజుకి. చెలిమణి
రుక్మా చరిత్ర 6 భాగాలు. చివరి భాగంలో రుక్మణరాజు కుమారుని సంహరించుట, శివుడు ప్రత్యక్షమవుట. వినిపించేవారు పులింటి సాయన గారు, పులింటి పీరయ్య గారు, గడ్డం హనుమయ్య గారు, గడ్డము మురళి గారు, పులింటి నారాయణ గారు, పులింటి చిరంజీవి గారు, పులింటి రాజవ్వ గారు, గడ్డము పూలమ్మ గారు, పులింటి నారాయణ గారు, గడ్డము సాయి కుమార్ గారు. గ్రామం రంజాల్, మండలం సోన్, జిల్లా నిర్మల్.
చెలియా
స్వామి
చెలియరో నీ సుదుడు చింతజేరే.
చెలియరో నీ సుతుడు చెంత చేరే ఇకను దయ చూడవే ఓ ఇందు వదనా.
ఏ
ఇకను దయ చూడవే ఓ ఇందు వదనా. పగడు ఏలనే నా మీద పద్మగాంధీ ఇంత బాధ పెట్టుట వలదు చెలియా. దైవమా. చెలి మోహిని, నా యొక్క కుమారుడైనా ధర్మంగదుడైనా నీ యొక్క చెంతకు వచ్చినాడు చెలి.
స్వామి,
ఆ యొక్క సంధ్యావళి కనలేదు చెలి, నీవే కన్నావనుకో. 9 నెలలు మోసి 10 నెలలు గారమిచ్చిన నీ యొక్క కుమారుడు అవత్తుగా భావించి నా యొక్క కుమారునికైనా పుత్రభిక్ష పెట్టు చెలి.
స్వామి, నేను 9 నెలలు మోసి 10 నెలలు ఢారమిచ్చిన తల్లిని కాదు కాదు, నీవైనా ఎందుకోసం ఖేదిస్తున్నావయ్యా? లేదు మరి వ్రతం విడిచిపెట్టు, వ్రతం విడిచిపెట్టు.
వలదో వలదో పుత్రుడి చంప వలదో వలదో
పుత్రుని చంప వలదు వలదు.
చెలియా. లలడా
ఏ పుత్రుని చంప వలదు వలదు.
పుత్రుని ఇలలో నా జనులు ఇక నవ్వగలరు వలదు వలదు.
ఏ ఇలలో నగరలో ఇక నవ్వగలరా వలదు వలదు. తగ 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 దోది
ఏ చెలిమణి, నీకు ఎంత బ్రతిమిలాడినా నీకైనా కరుణ లేదు.
స్వామి,
నా యందు దయదలంచి నా యొక్క కుమారునైనా కాపాడి ఈ యొక్క రుక్మంగద మహారాజు 56 చక్రవర్తి రారాజులలో నా పేరైన వాడను నేను చెలి. నా యొక్క మాట యందు దయదలంచి ఈ యొక్క మాటైనైనా విడవజాలు చెలి.
నిజమా?
అవును.
ఎందుకు ఎందుకు వ్యజము నీకు, ఎందుకు ఎందుకు
ఎందుకోసదోనే వెగవెనేవో ఎందుకోసదోనే
పొందుట వ్రతమిడిచి పుత్రుని బదించు, ఎందుకు ఎందుకు
ఎందుకోసదోనే
స్వామి?
ఏ పొందుగరతమైతే పొద్దునే బతికేదో ఎందుకు చూస్తోని
త్యాజం నీకు ఎందుకు ఎందుకు
రజనేవా ఎందుకు చూస్తోని
స్వామి ప్రాణవల్లభ,
శ్రీమణి,
ముగవాడై పుట్టావే, నువ్వు ఎందుకోసం ఏడుస్తున్నావయ్యా ఈ వగల ఏడుపులు?
వ్రతము విడచితేను పాపమోదలగో, వ్రతము విడచితేను
పాపమెదలకు వ్రతము విడచేతేను
పాపమొదలగో, వ్రతము విడచితేను.
పాపమెదలకు వ్రతము విడచేతేను
అతివారో విను మానసుతుని చంపితే మనకు కథ ఇంకా లేదు, వ్రతము విడచితేను.
పాపమెదలకు వ్రతము విడచేతేను.
ఏ చెలిమణి, ఏమిటనగా
స్వామి ఒక మాట, అడవిలో ఇచ్చిన భాష తప్పుమి, లేదా నన్ను ప్రేమించుమి,
నేను తప్పలేను, నిన్ను ప్రేమించేవాడను కాను.
లేదా వ్రతమే విడిచిపెట్టు.
నా ప్రాణాలు పోయినా సరే కాని నేనైనా వ్రతమైనా విడిచిపెట్టేవాడను కాను.
వ్రతం మాత్రం విడిచిపెట్టకు, మన కొడుకుని చంపు.
నా కొడుకునుచ్చుకా చంపలేను చిలిమని.
మళ్ళీ అదనము
అది కాక మోహిని, ఈ యొక్క విదేశాపురి పట్టణములో నుంచి ఇంతవరదాకైనా ఒక్క ప్రాణి సుఖాయమ లోకానికైనా వెళ్ళలేదు. మాకైనా ఒక్క నెలకు 4 వర్షములు, ఆవులు, మేడలు, గోవులు, గుడ్లు, ఎండి బంగారము మా యొక్క విదేశాపురి పట్టణములో కుదువ లేకుంటూనే ఉన్నది. నా ప్రాణానికి నేను ఒక్కున్నే అతమైతాను కానీ నేనైనా ఈ యొక్క వ్రతము విడచి నా యొక్క పురజనులకు నేను తప్పు చేయలేను చెలి.
చే మూర్ఖుడ దూరము దూరమే. ఏ మనకు గతి అనచును, నోటికి నీకు మాట ఎట్లచ్చాను?
మాటనే పడతాను
మనకు గతి అనచును, నోటికి నీకు మాట ఎట్లచ్చాను?
ఏ మాట గది అడుగనేవో మాట గది ఎడతాను
నోటికి నీకు మాట ఎట్లచ్చాను? నోటికి నీకు
వరగనేవో మాట గది ఎడతాను
మునుపు ఇచ్చిన భాష డల్లాయనను మీ, మునుపు ఇచ్చిన భాష డల్లాయనను మీ, మనకు గతి అనచును,
వెలగనేడా మాట గది ఎడతాను
నోటికి నీకు మాట ఎట్లచ్చాను?
అడగనేవో మాట గది ఎడతాను.
స్వామి ప్రాణవల్లభ,
శ్రీమణి,
నీవు మాత్రమైన మనకు గతి గతి అని ఉంటున్నావైతే నేను 9 నెలలు మోసి 10 నెలలు ప్రారంభించిన తల్లిన వాడు సస్తే బ్రతుకుతేది. కానీ నాకు మాత్రము ప్రేమ కావాలను. నేను వచ్చింది సుఖం కోసరము, విన్నవా? కష్టం గురించి రాలేదు. నాకు మాత్రమైన ప్రేమ కావాలా, లేదా వ్రతం విడిచిపెట్టు.
హవిరమా
అడిలో ఇచ్చిన మాట తప్పుము.
కల్లాలో బలుకగా లేదు చెలియా, కల్లాలు పలుకాగా
కళ్ళలోను పలకాగా
లేదు చెలియా కల్లాలు పలుకాగా
ఏమి చేయా కళ్ళలోను పలకాగా
ఏమలేయు నేరము ఉల్లములో దయా ఉంచి ప్రభావే కల్లాలు పలుకాగా
ఏమి చేయా కళ్ళలోను పలకాగా
చెలియా లలనా.
ఏమి చేయా కళ్ళలోను పలకాగా.
ఏ చెలిమని,
స్వామి ప్రాణవల్లభ,
నేనైనా ఇంతవరదాకైనా ఈ యొక్క విదేశాపురి పట్టణములో రుక్మంగద మహారాజు అబద్ధికము ఇంత వరదాకా నేనైనా మాట్లాడలేను చెలి. కానీ ఇప్పుడు కుసుక నేను మాట్లాడలేను. కానీ నువ్వు ఎన్ని చెప్పినా నీ మాట వినవాడను కాను చెలి.
చూడు, ఈడు డల్లదారను నేను చిన్న పసిబాలను, అందులో ఒక చిన్న భార్యను. విన్నావా? అందరూ ఒక దిక్కు, నేను ఒక దిక్కు. నేను వచ్చింది సుఖము లేదా నీ కొడుకును సంవరం చెయ్యు, అడిలిచ్చిన మాట తప్పు, మళ్ళీ లేదా నన్ను ప్రేమించు. ఈ నాలుగు మాటలలో నాకు ఏదో ఒకటి చేస్తేనే మంచిది, లేదా నేను అస్సలే ఊరుకోను. నిజమా? చాలు బుద్ధి నువ్వు తెలిసేనిట, చాలు నీ బుద్ధియు,
ఏ చాలు నీ బుద్ధయో తెలిసేనేదో చాలు నీ బుద్ధయో
చాలు బుద్ధియు తెలిసేనిట, చాలు నీ బుద్ధియు,
ఏ చాలు నీ బుద్ధయో తెలిసేనేగో చాలు నీ బుద్ధయో
ఎలా నీకుండవు చాలు పయ్యదను, చాలు నీ బుద్ధియు,
తెలిసేనేగో చాలు నీ బుద్ధయో
ఎలను నీకు చాలు నీ బుద్ధియు.
తెలిసేనేగో చాలు నీ బుద్ధయో.
ఏ ప్రాణేశ్వర,
చెలిమని,
చాలు చాలు నీ సరసము చాలు, నీ బుద్ధి చాలు. లేని వారికి లేని వారికి నేను హితవు జ్ఞానము ఇవన్నీ చెప్పి నన్ను బుదిరికించి బుజ్జగించి నన్ను అడిల నుంచి నీ ఇంటి దగ్గర తీసుకువచ్చి ఇది న్యాయమా ధర్మమా రాజా నీకు? చాలు నీ బుద్ధి చాలు చాలు, నేను వెళ్ళిపోతున్నా.
ఆ విధమా ఎలా పోయేదవు ఇచ్చిన బాస జోలి మరువలేను.
ఏచిన మాట
ఆ దైవమా,
జోలి మరవ
ఇచ్చిన బాస జోలి మరువలేను.
ఏచిన మాట జోలి మరవలేను.
ఏ ఇదర శ్రీశీలాయ సాక్షి చెలియా దైవమా.
ఆ
చెలి, నాయందు దయదలంచి నా కుమారుణ్ణి కాపాడు చెలి. నీ యొక్క పాదాలకైనా నమస్కరించుతాను, కానీ ఈ యొక్క రుక్మంగదుని 56 చక్రవర్తి రారాజులలో నా పేరు గల్లవాడను.
చూడు
నన్ను ఇంత ఇన్సాడు చేసుట ధర్మము కాదు చెలి.
స్వామి, మొదలుగా నా యొక్క పెద్దక్క ఎవరు సంధ్యావళి, ఆమె వచ్చి నన్ను చాలా బ్రతిమిలాడేది, నేను మాత్రం వినలేదు.
అవును
అది అటు అష్టప్రధానులు వచ్చారు, వాళ్ళు కూడా నన్ను బ్రతిమిలాడారు, నేను మాత్రం వినలేదు. లేదా నువ్వు మాత్రం చాలా వేడుస్తున్నావు, ఈ ధర్మము కాదు. లేదా నన్ను ప్రేమించుము, వ్రతమీడు, కొమరును సంహరించు నిలయము.
చెలియా ఇటువంటి మాట,
చెలియ ఎటువంటి మాట,
చెలియా ఇటువంటి పనులు, చెలియా ఇటు
చెలియ ఎటువంటి ఆట,
జయూట చెల్లునే, చెలియా ఇటువంటి పనులు
ఎటయోట చెల్లనే ఎటువంటి పనులు,
బలుకోపముందేదావు భామధయా చూడవే, చెలియా ఇటువంటి పనులు.
ఎటయోట చెల్లనే ఎటువంటి
ఏ చెలిమని, ఇసుంటి పనులు చేయుట ధర్మము కాదు చెలి.
స్వామి,
నీవు నా యందు కనికరించి ఈ యొక్క వ్రతమైన చేస్తాను, నీ యొక్క యాజ్ఞాపించుండు చెలిమని.
నిజమా?
అవును
నన్ను దయచూడు మనుట న్యాయము రాజా నీకు, నన్ను దయచూడు మనుట
నన్ను చూడమంట,
దేవులే.
నన్ను చూడమంట,
ముందు ఇచ్చిన బస నేడు మరచితివా, నన్ను దయచూడు మనుట
నన్ను చూడమంట,
న్యాయమగద నీకు, నన్ను దయచూడు మనుట.
నన్ను చూడమంట.
ఏ ప్రాణేశ్వర,
చెలిమని,
నువ్వు నన్ను దయచూడు మనుట నీకు న్యాయం అవుతున్నదయ్యా. కొంచెమైనా సిగ్గు అనిపిస్తే మగవాడవైనావు, కానీ నువ్వు మాత్రం మాట తప్పు మరి.
వ్రతము విరాచితే మోక్షము, వ్రతము
వ్రతమ విడతీతే మోక్షము
గతి లేదు వినగదే, వ్రతము విరాచితే మోక్షము
వినగదే, వ్రతమ విడతీతే మోక్షము
గతి లేదు వినగదే, వ్రతము విరాచితే మోక్షము.
గతిలలో వినగదే, వ్రతము విడచితే మోక్షము.
సుతుని చంపుట కన్నా గతి లేదు వినగదే, వ్రతము విడసితే మోక్షము.
గతిలదో వినగదే వ్రతము చంపితే మోక్షము.
చెలియా లలనా గతి లేదు.
వినగదే వ్రతము విడచితే మోక్షము.
ఏ చెలిముని, నీవైనా వ్రతము వీడు ప్రాణనాథని నీవంటున్నావు. కానీ ఈ యొక్క వ్రతము విడిస్తే ఈ యొక్క పురజనులకు ఎన్నో బాధలు కలుగుతున్నాయి చెలి. అదే కాక ఈ యొక్క వ్రతము విడిచిన నా యొక్క కుమారుని సంహారము చేసిన నేను ఉండేమి ఫలము లేకేమి ఫలము చెలి.
నిజమా? నీ కార్యమును తెలియ నీతి బలచితివి, నీ కార్యమును తెలియ
ఏ నిధి బోధించితివే నీ కార్యమును తెలియా.
నీతి బలచితివి, నీ కార్యమును తెలియ.
ఏ నీతి బోధించితివే నీ కార్యమును తెలియా.
స్వామి జగత ఇచ్చిన భాష జోలి మరాచితివి, నీ కార్యమును తెలియ.
ఆ నిధి బోధించితివే నీ కార్యమును తెలియా.
వనములు ఇచ్చినటువంటి యొక్క భాష తప్పుము, లేదా నన్ను ప్రేమించుము.
తప్పలేను, నేను ప్రేమించలేను, నేను విడవను చెలి.
మరి వ్రతము విడువు, మరి వ్రతము చేయి, నీ కొడుకుని చంపు. మరి
అయ్యో ఇటువంటి మాట
అయ్యో ఎటువంటి మాట
ఆడోట చెల్లునే, అయ్యో ఇటువంటి మాట
అయ్యో చెల్లనే, అయ్యో ఎటువంటి మాట.
సయ్యానా నేను చేస్తే కయ్యామో మానునే, అయ్యో ఇటువంటి మాట.
జయాన వినగనే, అయ్యో ఎటువంటి మాట.
ఏ చెల్లిమని చూడుమి, నీకు ఆ యొక్క వన ప్రవేశములో మాట ఇచ్చిన మాట నిజము.
స్వామి అవును,
కానీ నీవు ఎంత దక్క చేస్తావని నా యొక్క మదిలో ఊహించలేను చెలి. కానీ నిన్ను తెచ్చుకొని నా యొక్క నూరుగురు భార్యలు ఉండగా సుఖ నిన్ను తెచ్చినానంటే ప్రేమతో నిన్ను ముద్దు ముచ్చటతో అందులకే తెచ్చినాను. కానీ నీవు ఇంత నా మీద పగను పడతావని నేను కలలో ఊహించలేను చెలి.
కానీ నీకు తెలియదా? ముందు వచ్చే మాట తెలుసు, నాకు మాట ఇవ్వాలి. నేను ముందే ఏమని చెప్పాను చెప్పాలనా? బెదిరించితేమి నాకు మదిలోన భయమా, బెదిరించితేమి నాకు
ఏ మదిలోన భయమా ఎరిగితే నాకు,
మదిలోన భయమా, బెదిరించితేమి నాకు
ఏ మదిలోన భయమా ఎరిగితే నాకు,
కుదురుగా నేను ఒకటి చేయకుందును నా, బెదిరించితేమి నాకు.
ఏ మదిలోన భయమా ఎరిగితే నాకు.
ఏ ప్రాణేశ్వర,
చెలిమని
అయితే మాట తప్పుము, వ్రతము చెయ్యము, మన వ్రతము విడుము, నీ కొడుకును దక్కించుకో.
నాకు భార్య
నాకు
నాకు పగారాలవే నాకు భార్య ఓగవో.
నాకు పగారాలవే నాకు భార్య
ప్రకటముగా ఇంత పని అవుట తెలియనే నాకు భార్య ఓగవో.
నాటి పగారాలవే నాకు భార్య
ధరణారహారే పౌరి వరరాజలింగర్జుని ధరణారహారి పౌరి వరరాజలింగర్జుని ధరణారహార పౌరి ఏ ధరణారహారి పౌరి ధరణార నవంబరది 10 హర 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 మహేశ్వర.
చిలి
స్వామి, నువ్వు ఎన్నో హితవులు జ్ఞానం చెప్తున్నావైతే నీకు ధర్మము కాదు.
వినవే మోయే సుతునిటు గనవే వినవే
మోయనే సుతనే గనవే
ఏ వినవే మోయే సుతునిటు గనవే వినవే
ఏ వినవే మోయనే సుతనే గనవే
ఇప్పుడైనా వద్దని ఎనవే.
ఎప్పుడైనా వద్దని ఎనవే
గట్టిగా నీవును కనురలవైతివి పట్టి తెస్తివి పనియేమో తెలియదు వినవే మోయే నీ సుతునిటు గనవే.
వినవే మోయనే సుతనే గనవే
ఏమే నా చిన్న భార్య ఏమే
ఏమే నా చిన్న భార్య వేమే
నీకింత దయను రాదే
నీకెంకా దయను రాదే
నీకింత దయను రాదే.
నీకెంకా దయను రాదే
గట్టిగా నీవును కనురలవైతివి పట్టి తెస్తివి పనియేమో తెలియదు ఏమే నా చిన్న భార్య ఏమే.
ఏమే నా చిన్న భార్య వేమే
ఏ పట్టు ఖడ్గము చేత పట్టు,
పట్టు కడ్గము చేత పట్టు
పట్టు ఖడ్గము చేత పట్టు,
పట్టు కడ్గము చేత పట్టు పెట్టు
నీ సుధిని అండా పెట్టు, నువ్వు తీరతోడ తలగొట్టు,
పెట్టు.
గట్టి నీవు గరుడవైది పట్టు మీద పొట్ట లోపల నవంబర్ 10 హర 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 హర. స్వామి, ఇక ఖడ్గమిస్తున్నాను, నీ సుతిని అండబెట్టి ఖండించుము.
చూడుమి, నేనైనా ఈ యొక్క వ్రతము విడవలేను. నా యొక్క పురజనులైనా బ్రతుకుతారు. నేను ఇచ్చిన మాట తప్పను. నా యొక్క ఏక కుమారుడు సంహారమైనా సరే గాని నా యొక్క కుమారునైనా ఓ ఇస్వంత ఆ యొక్క ఎవరో రుక్మంగద మహారాజైనా కుమారునైనా ఖండించుచున్నాడని పేరు పెంచోయి.
సరే, ఓహో, ఇప్పుడైనా కానీ రుక్మాంగదుని కుమారుడైనా కానీ ధర్మంగునైనా కానీ ఇక్కడ సంహారం చేస్తుండు. ఓహో,
పార్వతీపతి హర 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 మహేశ్వర హర హర శంకర ధర ధర భూకర.
మేలు మేలురా రుక్మంగద రాజా నీ నీలలు తెలిచెరా బాగా. మేలు మేలురా రుక్మంగద రాజా నీ నీలలు తెలిచెరా బాగా.
పార్వతీపతి హర మహేశ్వర.
ఓయి రుక్మణ మహారాజా, మేము నీ ఎమ్మడపడ్డాం ఎవరమంటే
స్వామి, మీరు ఎవరు కావచ్చును స్వామి? నాకైనా ఎటు అర్థం కాకుండా ఉన్నది స్వామి.
మేము నిజముగా బ్రహ్మదేవుడు, విష్ణు, ఆ యముడు మీ యొక్క విదేశపురం నుండి జీవు రాలేదని చెప్పి మా మొరకు వస్తే మేమైనా మాయ చేత మాయమును పుట్టించి నీ విదేశపురం పట్టణం పంపించినాము.
ఓహో, మీరైనా
తర్వాత నీవు అభిద్దుడు చెప్పి కావాలని చెప్పి ఈ మాట చేసినాము.
ఓహో, మీరైనా త్రైమూర్తులు ముగ్గురు కలిసి మీ యొక్క విదేశాపురి పటమును నుంచి ఒక ప్రాణి వస్తలేదని యమధర్మరాజు అంటే మీరైనా ఈ యొక్క బ్రహ్మదేవుడు ఆ యొక్క మహిళతో బొమ్మను చేసి మోహినైనా పంపించినాడా?
అవును,
నీవైనా అసత్యము మాట్లాడతావని ఇక్కడ పంపినా కానీ నీవైనా అసత్యము మాట్లాడకుండా కానీ యొక్క కుమారునైనా ఖండించినావు కానీ సత్యమే పలికినావని పలుకుచున్నావా స్వామి?
నువ్వు నిజముగా చల్లవర్దిలండి.
మీ యొక్క చిత్తము స్వామి.
అందుకే ఈ యొక్క విదేశపురము మొత్తము వైకుంఠపురము చేరుడాట
స్వామి, అదే కాక నన్నైనా బొందితో కైలాసమైనా తీసుకుని వెళ్ళు స్వామి. నా యొక్క భార్యను, నన్ను, నా యొక్క కుమారునికైనా ఈ యొక్క విదేశాపురి పట్టణమైన పట్టాభిషేకమైన చేయుమి.
వెళుచున్నాము. రుక్మారాజు మోహిని కుమారుని చంపమని వాదించుట. ఆ యొక్క రుక్మారాజు మాట తప్పకుండా ఖడ్గము చేత బట్టి కుమారుని సంవరించిన ప్రత్యక్షమై యొక్క శివుడు బొందితో కైలాసం చేరిండ్రు. ఇట్టడికి యొక్క ఆరు భాగాల చరిత్ర సంపూర్ణము. కథ చెప్పిన వారు ప్రధాన కథకులు పులింటి సాయన్న, పులింటి పీరయ్య గారు, గడ్డము హనుమయ్య గారు, గడ్డము మురళి గారు, పులింటి నారాయణ గారు, పులింటి చిరంజీవి గారు, పులింటి రాజవ్వ గారు, గడ్డము పూలమ్మ గారు, పులింటి రమణ గారు, గడ్డము సాయి కుమార్ గారు. గ్రామం గంజాల్, సోన్ మండలం, జిల్లా నిర్మల్. హిమగిరి వాస మాటైన కోపమా,
యమగిరివాస మా పైన కోపమా,
మా పైన జాలి గలగి మమ్మేల రావయ్యా.
మా పైన జాలి గలగే మమ్మేల రావయ్యా.
ఓ హిమగిరి వాస మా పైన కోపమా,
యమగిరివాస మా పైన కోపమా,
మా పైన జాలి గలగి మమ్మేల రావయ్యా.
నా పైన జాలి గలగే మమ్మేల రావయ్యా.
కరుణామూర్తి భక్తుల కీర్తి నీకుడు దూపార్తి, ఇదిగో మంగళహారతి కరుణాము.
మంగళమూర్తి మంగళమూర్తి
ఓం శాంతి శాంతి శాంతి. నమో పార్వతి పతి హర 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 మహేశ్వర రాజా రామచంద్ర జై.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.